హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి కొంచెం లేట్ అయింది వీడియో, సద్దుల బతుకమ్మ వీడియో అనమాట. అయితే మేము ఇంకా చార్ధామ్ యాత్ర పోతున్నాం అనేసి మా మేనత్త వచ్చిందనమాట, పెద్ద మేనత్త. ఇక మా అత్తమ్మకు చేత కాదన్నట్టు ఇక బతుకమ్మ వేరిస్తుంది అన్నట్టు. ఇక అప్పటికే చాలా లేట్ అయిపోయింది, 3:30 అట్లా అయింది. ఇక బతుకమ్మ వేరవలేదు కదా అక్క అని అంటే పేరవలేదు అనగానే ఇక మా మేనత్త వేరుస్తుంది అనమాట. రెండు బతుకమ్మలు కదా, రెండు వేరవాలి కంపల్సరీ. ఇక మా అమ్మాయి ఇట్లా పువ్వు తెంపిస్తుంది అనమాట. అయితే కడుపులో పోయడానికి ఏం లేదు, ఇక సీతాఫలాకు తెంపుకొని వచ్చిరనమాట, సీతాఫలాకు. ఇక అది కొంచెం ఇట్లా కట్ చేసి చుట్టూ పువ్వులు పెట్టి బతుకమ్మకు మధ్యలో కడుపులోకి పోయాలన్నమాట. లేకపోతే బతుకమ్మ నిలబడదు. మనం ఆకలి అయితే ఎట్లనో సోడి సో ఇట్లా అటు ఇటు అవుతాం కదా, అది కూడా అంతే అనమాట. కంపల్సరీ కడుపు నిండా ఉండాలి ఎప్పుడు. ఇక చిత్పాలకు మధ్యలో పోసి అది కూడా అనగకపోతే కొంచెం బియ్యం పోస్తుంది అనమాట. బియ్యం గిట్లా పోసి దాంట్లో కడుపులో సీతాఫలం ఆకేసి పువ్వులు వేరుస్తుంది అన్నట్టు. మేము చిన్నగా ఉండంగా అయితే మా ఇంటికి వచ్చేది, మా మేనత్త అయిన పండగకు వచ్చేది. వస్తే 10-11 గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం 6-7 గంటల దాకా ఇక బతుకమ్మలు అందరు ఎత్తుకొని పోతుంటే బతుకమ్మలు వేసుకుంటూ కూర్చునేది అనమాట. అంటే అంత పెద్దగా వేసేది అనమాట, మొయ్యలేనంత పెద్దగా, చాలా పెద్దగా. ఒక చిన్నపిల్లలు 3-4 ఏళ్ళ పిల్లలు ఎంత హైట్ ఉంటారో అంత హైట్ బతుకమ్మ వేసేది. ఇప్పుడు కూడా అట్లనే చేస్తారు వాళ్ళ ఊరికాడ, వాళ్ళు ఇప్పుడు కూడా అట్లనే వేరుస్తుంది అనమాట. చాలా పెద్దగా వేసేది. పాటలు కూడా చాలా బాగా బతుకమ్మ పాటలు మా పెద్ద మేనత్త మా అమ్మ అయితే, మా అమ్మ మా మేనత్త ఉంటే కంపల్సరీగా ఏవి డెక్కులు ఏవి అవసరం లేవన్నమాట. అప్పట్లో డెక్కులు ఎక్కడ, ఇప్పుడేమో అన్ని సౌండ్ బాక్సులు వచ్చి పాటలు పాడితే ఎవరు బతుకమ్మ ఆడతలేరు. కానీ మేము చిన్నగా ఉండగా కంపల్సరీ పాడేదనమాట. పాడుతుంటేనే బతుకమ్మ ఆడేది, మంచిగా అనిపించేది అప్పుడు. ఇప్పుడు ఏమైనా పాటలు డెక్కులు అవన్నీ వచ్చి ఎగురుతారు, కానీ అప్పట్లో పాటలు పాడేది, మనుషులు పాడుతుంటేనే ఆడేది. మా అమ్మ లేకపోతే మా మేనత్త ఇద్దరే, మొత్తం మా ఊర్లో ఒక 2-3 ఊర్లు కలిసి ఒక దగ్గర ఆడేది అనమాట. అప్పుడు వీళ్ళిద్దరే కంపల్సరీ బతుకమ్మ ఆడితే, అబ్బా వీళ్ళు లేకపోతే ఇక ఆ రోజు బతుకమ్మ కథమే, ఏదో ఒకటి రెండు మాటలు పాటలు పాడుకుంటూ వేసి వచ్చేదన్నమాట. అంత బాగా పాడతారు ఇప్పటికి కూడా సరే. మా అమ్మ మేనత్త బాగా పాడతారు పాటలు, ఏ పాటలైనా సరే బాగా మస్తు పాడతారు. అట్లా పాడేది అన్నట్టు. ఇక బతుకమ్మ వేరుస్తుంది అనమాట మా ఇంటికి వచ్చి. ఇంకేమో చెప్తుంది అనమాట మా అత్తకు, మా అత్తమ్మకు. అయితే ఇక మేము రెడీ అవుతున్నాం అనమాట, ఇక బయలుదేరదామని చార్ధామ్ యాత్రకి. మేము అన్నీ చదువుకుంటామంటే ఇక వచ్చి ఇక బతుకమ్మ వేస్తుంది అన్నట్టు.
పెదరామసకైతే అసలు చాలా పువ్వు తెంపుకొచ్చినాం మేము. మొన్న సద్దుల బతుకమ్మకు పువ్వు తెంపుకరాలు ఏం లేదు. ఇక కొంచెం మేము బయట యాత్ర ఏదో ఉండి బిజీ బిజీగా ఉండే. చిన్న కొత్తిమీర కట్టలంతా తంగేడు పువ్వు, దానికి అసలు ఆ పువ్వే లేదు, మొత్తం ఆకులే ఉన్నాయి. 30 రూపీస్ తీసుకున్నారు, మస్తు రేట్లు ఉన్నాయి. ఇప్పుడు పండుగ ముందుకు వచ్చింది కదా, పువ్వు ఎక్కువ ఉయ్యలేదన్నమాట. ఇక కంపల్సరీ గౌరమ్మను పెడతాం కాబట్టి తంగేడు పువ్వు అయినా కొంచెం అన్న పెట్టాలన్నట్టు ఇక 30 రూపాయల పువ్వు తీసుకొని వచ్చిన నేను. ఇక అది పైనకి వెళ్ళి గౌరమ్మను పెట్టేటప్పుడు పైన పెట్టి గౌరమ్మను పెడతారనమాట. ఖచ్చితంగా సద్దుల బతుకమ్మ రోజు పెడతాం మేము, అమాస రోజు పెట్టాం. పెద్దరామాస రోజు, చిన్న బతుకమ్మ రోజు, పెద్ద బతుకమ్మ రోజు గౌరమ్మను పెట్టి అక్కడ బతుకమ్మ ఆడిన తర్వాత ఇక అందరూ పసుపు బొట్టు తీసుకుంటారు అనమాట బతుకమ్మను వదిలేసిన తర్వాత. ఇక మా అత్తమ్మ ఏమో కొంచెం ఇక ఆకు తెంపిస్తుంది అన్నట్టు. ఇక అక్కడ అలా మన్మరాలు ఇక కొంచెం సేపు హెల్ప్ చేసింది. ఎట్లా బోరుతుంది చూడు మా బషిగాడు. ఇక ఆమె కూడా హెల్ప్ చేసింది అనమాట. అందరూ తలా కాస్త. ఇంకా తర్వాత వచ్చేసి బతుకమ్మలు, రెండు బతుకమ్మలు వేసిన తర్వాత దేవి దగ్గర పెడతారనమాట. దేవుని రూమ్ దగ్గర పెట్టి సద్ది కడతారు. వేడన్నము, చింతకాయ పచ్చడి పెరుగైనా, మామిడికాయ పచ్చడి పెరుగైనా కట్టి, రవ్వ లడ్డు అయినా, లేకపోతే రొట్టెలు మలిద ముద్దలు అంటారు కదా, అట్లయినా చేస్తారు. లేకపోతే ఇప్పుడైతే కొంతమంది బూందీ లడ్డు చేస్తారు. కానీ మేము చిన్నగా ఉండగా రొట్టెలతోటి లడ్డూలైనా రవ్వ లడ్డూలైనా చేసేది. ఇక మేము ఈసారి రవ్వ లడ్డూలే చేసినాం, లేట్ అవుతుంది మేము పోవాలన్నట్టు. ఇక బతుకమ్మ సద్ది కట్టింది మా అత్తమ్మ. ఇక మా పిల్లలు ఇద్దరు రెడీ అయ్యారు అనమాట. ఇక లంగావోణీలు వేసుకొని మా ఇంటి మహాలక్ష్ములు రెడీ అయ్యి బతుకమ్మ తీసుకొని పోతున్నారు అనమాట. పెద్దగా ఉన్న పోడుగున్నావే చిన్నవే, చిన్నగా ఉన్నావే పెద్దవ అనమాట. ఇక సాయంత్రం మేము లేము ఇక అప్పటికి, మా పిల్లలే వీడియో తీసి క్లిప్పులు పంపించారు అనమాట మాకు. మేము 4 గంటలకే బయలుదేరినాం అనమాట. ఇంకా ఫోటోలు తీసి నాకు పంపిస్తే నేను ఇక్కడ యాత్రలనే వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నా. అందుకనే కొంచెం లేట్ అయిందనమాట. సాయంత్రం మాకు 8:30, 7:30, 8 అయిందట. ఇక మా అత్తమ్మ నీళ్ళు పోస్తుందనమాట. నీళ్ళు బతుకమ్మలు తీసుకొని బయటికి రాగానే నీళ్ళు పోసి దండం పెట్టుకోవాలి కంపల్సరీ. ఇక మా ఇంటి ముందటనే మాకు ఎదురుగానే మా చుట్టాలు ఉంటారు, చుట్టాలు ఉంటారు అనమాట. ఇక వాళ్ళు వీళ్ళు కలిసి ఒక నాలుగైదు చుట్లు ఆడిర్రు. ఆడి ఇక గుళ్ళోకి పోయి ఆడిర్రు అనమాట. గుడికాడ ఆడిన వీడియో ఏం తీయలేదు, మా ఇంటి ముందట ఆడిన వీడియోలు తీసిర్రు. ఇక అవే రెండు మూడు క్లిప్పులు పెడితే నేను ఇంకా ఎడిటింగ్ చేసి ఇక ఇప్పుడే వాయిస్ ఓవర్ ఎప్పుడా చెప్పి ఇంకా హరిద్వార్లో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అందుకే లేట్ అయింది. ఏదో అట్లా అట్లా ఆడిర్రు. ఇక నాలుగైదు సుట్లు గుడికి పోయి ఆడిరట. ఇక మేము లేమని మస్తు పాపం ఎటు ఏం తోయలేదట పిల్లలు. ఎంతైనా ఫస్ట్ టైం పండగలకి మేము బతుకమ్మ పండుగకి లేకుండా మా పిల్లలు మా అత్తమ్మని చేసిర్రు. కానీ మంచిగానే ఎంజాయ్ చేసిరట. ఇంకా వీడియో తీసి పంపించారు, సంతోషం. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.